జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. బ్రదర్, ఎంత చెప్తారు బ్రదర్? ఆ రేట్ ఎంత చెప్తారు?
రేటా? 52.
52. పాలు ఎంత ఉంది ఇది? పాలు?
6, 7.
6-7 లీటర్లు. అది 6-7 లీటర్లు. రేట్ అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. పాయదూడ ఇది? పాయదూడ అంట. ఎన్నో ఈత బ్రదర్ ఇది? ఎన్నో ఈత ఇప్పుడు? రెండోదా? అదే అన్నమాట. రేట్లు జెర్సీ ఆవులు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఆ రేట్లు ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారం పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఈ వారం చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఆవులు అయితే వచ్చాయి. ఈ వారము వచ్చేసి పుంగనూరులో గంగ జాతర అన్నమాట. అందువల్ల ఈ వారం చాలా తక్కువ అయితే ఆవులు అయితే వచ్చాయి. చూద్దాము వచ్చిన కాడికి. చూశారు కదా, ఆవులే లేవు, ఖాళీగా ఉండదు అనమాట. వచ్చిన కాడికి ఆవుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి ఈ వారం వచ్చేసి, చూశారు కదా. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. అన్న, ఎంత చెప్తారు అన్న? ఎంత చెప్తారు ఆవు? 69. పాలు ఎంత ఉందినా? 8-8 లీటర్లు. పూటకు వచ్చేసి 8-8 లీటర్లు, 69,000 అయితే చెప్తున్నాడు. దూడ వచ్చేసి కోడి దూడ. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎన్నో ఈతనా ఇది? రెండో ఈత. అదే అనమాట, రెండో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ వారం చాలా తక్కువ అయితే వచ్చాయి పుంగనూరు సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒకటి. పాలా సూడా ఇది? సూలా? ఎన్ని రోజులు వేయచ్చు దూడ? దూడ ఎన్ని రోజులు వేయచ్చు?
ఇంకా 15 రోజులు.
15 రోజుల. ఏం చెప్తా రేటు?
60.
60. 60,000 అయితే చెప్తున్నాడు. చూశారు కదా, సూడి ఆవులు వచ్చేసి కొద్దిగా రేట్ అయితే తక్కువే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా పాడి ఆవు అయితే ఉంది, ఆవు దూడ వచ్చేసి. ఏం చెప్తారన్నా రేటు? రేట్ ఏం చెప్తారు? 50,000. పాలు ఎంత ఉంది? 6-6 లీటర్లు. అది 50,000, 6-6 లీటర్లు అయితే పాలు ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా ఒకటి ఆవు దూడ అయితే ఉన్నాయి. పాడావు, జెర్సీ ఆవు దూడ. ఏం చెప్తారు నా ఏ రేటు? 65,000. పాలు ఎంత ఉందినా? నిన్ననే 7-7 లీటర్లా? నిన్నే ఈనిందంట, 7-7 లీటర్లు అయితే ఇస్తుంది అని బ్రదర్ చెప్తున్నాడు. ఎన్నో ఈతనా ఇది? రెండో ఈత. చూశారు కదా, సంకా సన్నంత బాగుంది, రొమ్ములు కూడా. ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఇది ఒకటేనా ఇంకా ఉంటాయా? ఉంటే ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఉంటే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పునా?
సరే సరే, ఓకే. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. రొమ్ములు అయితే చాలా హెవీగా అయితే ఉన్నాయి బా సంతలో వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఇంకొన్ని ఆవులు అయితే అడుగుదాం. ఈ వారము ఆవులు అయితే చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి, చూస్తున్నారు కదా మీరే. ఇక్కడ కూడా హోలిస్టన్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే ఎంత చెప్తారో అడిగి చూద్దాం. అన్నా, ఎంత చెప్పినారన్నా రేటు? రేట్ ఎంత చెప్పినారు?
67.5.
67,000. అది 67,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎప్పుడు రాత్రి నిందా దూడ ఇది?
రాత్రి అయింది.
రాత్రేనా? ఎంత ఉన్నాయి పాలు?
పాలు రాత్రి జున్ను పాలు కదా, ఇంకా 2 నెలలు పోవాలి.
ఇంకా 2 నాళ్ళు పోవాలా. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండే.
రెండో ఈత. అదే అనమాట. రాత్రి దూడైతే వేసిందని చెప్తున్నాడు. జున్ను పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. పూటకు వచ్చేసి 6-7 లీటర్లుగా ఇస్తుంది అన్నది అని చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. పాడి ఆవులు, ఆవు దూడలు అయితే మీకైతే చూపిస్తున్నాను. ఓకే, కూడా హోలిస్టన్ హెవీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది రేట్? రేట్ ఏం చెప్పినారనా?
1.5 లక్ష.
ఇది లక్ష, 1.5 లక్ష అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా అయితే ఉంది. 1.5 లక్ష.
1.5 లక్ష.
ఎన్నో ఈత ఇది? ఎన్నో ఈత?
ఫస్ట్ అయితే.
ఫస్ట్ ఈత. నిజంగా చెప్పు.
ఫస్ట్ అయితే.
ఆవు అయితే బాగానే ఉంది, హెవీగా. చూశారు కదా, ఆవు అయితే చాలా హెవీగా అయితే ఉంది. అదే అనమాట. పాలు ఎంత ఉన్నది ఇది పాలు?
పాలు పిండితే చెప్తా ఉన్నా, ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడు ఎన్ని ఇస్తుంది అది?
పంట ఇప్పుడు.
ఇప్పుడు పంట. ముందు ఏమి?
ముందు ఏంలే.
ఇప్పుడు ఫస్ట్ అయితే.
ఇప్పుడు ఫస్ట్ అయితే.
అదే అనమాట. ఓకే, ఇది 1.5 లక్ష ఏం కాదు, 70,000 అయితే చెప్తున్నాడు. ఇంకా పనులు వేయలేదా? అదే అనమాట. లక్షన్నర కాదు, అలా 70,000కి అయితే చెప్తున్నాడు. ఈ ఆవు వచ్చేసి ఆయన కామెడీకి అయితే చెప్పాడు. పొదువు అయితే చాలా హెవీగా ఉంది, చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉన్నది. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ హోలిస్టన్ మిక్సింగ్ అవుతాయి. ఎంత చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినారు రేటు?
చెప్తా ఉండా 60,000.
60,000? 60,000 అయితే చెప్తాం. పాలు ఎంత ఉన్నది నా ముందు?
మేము పిండుకోండి, మేము మేపేసినట్ల 7-8 పిండుకోండి నేను. లేదు, మేపు ఇంతనే. మనం ఏమో అంత వేసుకొని పచ్చి మేపేసుకుంటే
7-8 ఇస్తాను అది, 7-8 ఇస్తాను అది. పక్కాగా. ఎన్నో ఈత ఇప్పుడు?
ఇది నాలుగో సూలు.
నాలుగో సూలు. ఇప్పుడు సూలుతోందా? సూడుతోందా ఇప్పుడు?
అంతా ఒక 15
15 రోజులు, 15 రోజులు, 20 రోజుల్లో దూడ వస్తాయని చెప్తున్నాడు. పూట మీద
తప్పితే 20.
అదే అన్నమాట. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా ఉన్నాయి. పుంగనూరు సంతలో ఈ వారం తక్కువ ఆవులు అయితే వచ్చాయి. ఓకే, బ్రదర్ జెర్సీ ఆవు దూడనైతే తీసుకొచ్చాడు. చూసారు కదా, బాగున్నాయి ఆవు దూడ వచ్చేసి. మురిపాలతో ఉంది ఇప్పుడు 7 లీటర్లు, పూట మీద 7 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఓకే, ఏం చెప్పినారనా? 65. 65,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం సంతలో ఆవులు తక్కువ ఉన్నాయి, రేట్లు కూడా కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారనా రేటు? రేట్ ఏం చెప్పినారు?
67 చెప్పినాను.
67,000. పాలు ఎంత ఉంది?
పాలు 7-8 ఉంది. సంవత్సరం ఉండా.
అదే 6 7 7 8 ఉంది అని చెప్తున్నాడు. 67,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఆవు దూడ వచ్చేసి అదనమాట. ఈ పుంగనూరు సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. అన్నగారు జెర్సీ ఆవునైతే తీసుకొచ్చాడు. 75,000కి అయితే చెప్తున్నాడు. ఎన్నో అయితే ఇప్పుడు? మూడో అవుతున్నా. పాలు ఎంత ఉన్నాయి ముందు?
ముందు 9, 10 ఇచ్చినది.
9, 10. అదే అనమాట రేట్లు. జెర్సీ ఆవులే ఈ వారం కొద్దిగా ఎక్కువ అయితే వచ్చినాయి. హెచ్ఎఫ్ ఆవులు కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, రేట్లు తక్కువే ఉన్నాయి సంతలో వచ్చేసి. పండగ అయినా కూడా ఈ వారం పుంగనూరులో గంగ జాతర అనమాట. ఓకే, బ్లాక్ బ్రదర్ ఓలిస్టను 1.20.
ఇదే 1.20 చెప్పినాను.
పాలు ఎంత ఉంది ఇది?
ఇది పాలు పంటావు, 10 రోజులు టైం ఉంది.
పంట
రెండో అయితే పెయ్య
రెండో ఈత పయ్య, 10 రోజులు టైం ఉంది.
టైం ఉంది.
రేట్ ఎంత?
1.20 అయితే చెప్పినాను.
1,20,000గా అయితే చెప్తున్నారు బ్రదర్ వచ్చి.
ఇది చూడండి,
ఇది కూడా చూశారు కదా, సంకాసన్న అంత ఎంత హెవీగా ఉందంటే చాలా హెవీ.
పాలిస్టాన్ ఇది.
ఓలిస్టన్, ఇది కూడా ఓలిస్టనే. ఒకసారి చూద్దాము. ఇది ఎన్నో లాక్టివేషన్ బ్రదర్ ఇప్పుడు?
ఇది సెకండ్.
ఇది కూడా సెకండే. ఇది అని చెప్తున్నారు రేటు?
ఇది అంతే చెప్ నెక్స్ట్
1,20,000. 1,20,000 అయితే చెప్తున్నారు. పాలు ఎంత ఉంది అది? ఇది ముందు
ఇది పంట. ఇది 10 డేస్ ఉంది ఈయనకి.
10 డేస్.
రోజు మీద 25 లీటర్లు కెపాసిటీ.
రోజు మీద 25 లీటర్లు. అది ఈ రోజు మీద 25 లీటర్లు కెపాసిటీ అని బ్రదర్ చెప్తున్నాడు. ఇది ఎన్నో లాక్టివేషన్ ఇప్పుడు?
ఇది రెండోది.
ఇది కూడా రెండోదే. ఇది కూడా రెండోది.
ఇదైతే 97,000 చెప్తున్నాను.
97,000. పాలు ఎంత ఉంది ఇది?
10 లీటర్ కెపాసిటీ పూటకి.
10 లీటర్లు. పూటకే 10 లీటర్లు.
రోజు మీద 20 లీటర్.
రోజు మీద 20 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంటాయి బ్రదర్ దగ్గర వచ్చేసి. ఇక్కడ ఇప్పుడు తొలి ఈత పయ్య ఇది.
ఇది తొలి రెండు పొల్లు.
రెండు పళ్ళతో ఉంది ప్రజెంట్.
ప్రజెంట్ ఇప్పుడు 9 లీటర్లు ఉన్నాయి.
ఇప్పుడు ఈనిందా?
ఈయన
ఈనింది, 9 లీటర్లు ఉంది ప్రజెంట్. ఇదేం చెప్తున్నారు?
ఇది 1.30 చెప్తున్నాను.
1,30,000. అదనమాట. బ్రదర్ది నంబర్ కూడా మీకు ఇస్తాను, అశ్వు డైరీ ఫారం వాళ్ళది.
మా అన్నది మా అన్న నెంబరు.
నంబర్ చెప్పు.
యా.
ఆ నంబర్ చెప్పు. అది అదే అన్నమాట.
నెంబర్.
ఆవులైతే హెవీ ఆవులైతే ఉంటాయి. ఫారం ఏది, వాళ్ళదేనా?
నెంబర్ కూడా.
మీ నంబర్ చెప్పునా?
900.
900.
00.
మళ్ళా?
00.
90000.
63.
63.
852.
852.
సాదిక్ అన్న ఆవులు.
అది షాదిక్.
మా అన్నవే.
షాదిక్ బ్రదర్ అంట ఈ ఆవులు. వీరి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఒకసారి ఫ్రంట్ కూడా వెళ్ళి చూద్దాము. ఆవులు అయితే హెవీ ఆవులు అయితే ఉంటాయి వీరి దగ్గర కూడా.
24.
ఓకే, 24.
7 బై అవైలబుల్ ఉంటాయి.
సంవత్సరంలో ఎప్పుడైనా కూడా అవైలబుల్గా ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, ఎవరైనా కావాలంటే ఆ బ్రదర్ నంబర్ కూడా కాల్ చేయండి. ఓకే, సర్లే బ్రదర్.
ఓకే అన్న.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఆవులు చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి మీకు రేట్లు వివరాలు అయితే అడిగి చెప్పాను. కొందరు ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. ఈ వారము పుంగనూరులో వచ్చేసి గంగ జాతర కాబట్టి ఈ వారం కొద్దిగా ఆవులు అయితే తక్కువ వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.